ధర్మంతో ముడిపడడం అంటే ధర్మపత్నిని స్వీకరిస్తాడు. అందుకే కామపత్ని అన్న మాట లేదు. భార్య వైదికంగా ఆ మాట వాడరు. ధర్మపత్ని సమేతస్య అంటారు. ఆమె నా ధర్మమునకంతటికీ కూడా ఆలంబనం. కామము ధర్మము చేత ముడిపడిందనుకోండి, అందులోంచి అర్థం వస్తుంది. అర్థం అంటే డబ్బు కాదు. అర్థమన్న మాటకు అర్థం ఏమిటంటే సమస్త సుఖములకు ఆలవాలమైనటువంటి వస్తు సంచయం ఏది ఉంటుందో దాన్ని అర్థం అంటారు. మనిషి సంతోషంగా సుఖంగా జీవించడానికి పనికొచ్చేవి ఏ ఉంటాయో అవన్నీ అర్థమే. నేను మీ అందరికీ వినపడేటట్టు గట్టిగా మాట్లాడక్కర్లేకుండా దీన్ని వాడుతున్నాను అనుకోండి, ఇది అర్థం. నేను హాయిగా కూర్చోవడానికి ఓ కుర్చీలో కూర్చున్నాను అనుకోండి, ఇది అర్థం. ఇవన్నీ అర్థమే. నా సుఖమునకు యోగ్యమైనటువంటి వస్తు సంచయము. ధర్మము కామముతో ముడిపడితే అర్థము ప్రభవిస్తుంది. ఎలా? కొడుకుగా కూతురుగా అర్ధరూపంలో వస్తారు. ఇప్పుడు ఆ కొడుకుని చూసి సంతోషం, కూతుర్ని చూసి సంతోషం. ఆ కూతుర్ని కన్యాదానం చేశాడు. దశ పూర్వేషాం దశాపరేషాం, 10 తరాల ముందు 10 తరాల వెనక తనతో కలిపి 21 తరాలు తరిస్తున్నాయి. ఆడపిల్ల పుట్టి మగపిల్లవాడు పుట్టాడు, వంశం నిలబడింది. కాబట్టి ధార్మికమైన సంతానము నాకు వద్దు అన్న మాటలో కామము విచ్చలవిడితనాన్ని పొందడానికి అవకాశం ఉంది ఒకటి. రెండు, ఎక్కడో ఎవరో మహాత్ములుంటారు, పుట్టుకతోటే అసలు కామము వైపుకి మనసు వెళ్ళనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కారణజన్ములు. శంకరాచార్యుల వారు, శుకబ్రహ్మ, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఇటువంటి వాళ్ళు. వాళ్ళు కోట్ల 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 మందిలో ఎవరో ఒకరుంటారు తప్ప అటువంటి వాళ్ళని చూసి అందరూ అలా ఉందామనుకోవడం కోట బయటికి వచ్చి యుద్ధం చేయడం, గృహస్థాశ్రమంలో ఉండడం కోటలో ఉండి యుద్ధం చేయడం. ఇంక ఇంతకన్నా నేను వివరంగా మాట్లాడక్కర్లేదు, మీరు ప్రాజ్ఞులు పట్టుకోగలరు. కాబట్టి సంతానము ఇక్కడితో ఆగిపోతే బావుండు, వంశం ఆగిపోవాలని ఎవరు కోరుకుంటారు? ఎవరు కోరుకోరు. వంశము వర్ధిల్లాలని ఎవరైనా కోరుకుంటాడు. తన కళ్ళ ముందు కొడుకులు కలగాలి, కూతుళ్ళు పుట్టాలి, తన కళ్ళ ముందు మనవలు పుట్టాలి, ముని మనవలు పుట్టాలి, వంశం ఆచంద్రతారార్కం పెరగాలని కోరుకుంటాడు.